హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇవాల్టి వీడియో ఏంటి అంటే ఒక డిఐవై అయితే చేశానన్నమాట. వేస్ట్ అవుతున్న ఒక పాట్తో డిఐవై అయితే చేశాను. దాని గురించి ఇవాల్టి వీడియో అండి. అలాగే మనం మొక్కలు కనుక మన దగ్గర ఉంటే ఎలాగైనా ఏ ప్లేస్నైనా అందంగా మనం అలంకరించుకోవచ్చు. సో అద ఆ కాన్సెప్ట్తో ఈ వీడియో అయితే చేశానన్నమాట. మాకు ఇంటి ముందు తులసి కోట అయితే పెట్టుకున్నాను కదండి. తులసి పాట్ అయితే పెట్టాను బయట. సో అది తీసి ప్లేస్ అయితే మార్చాను అనమాట. ప్లేస్ మార్చేసి ఇక్కడ ఒక పాట్ ఉంది. ఇది తెప్పించుకున్న పాట్ అండి, బిర్యానీది అయితే కాదు, నార్మల్గా తెప్పించుకున్న పాట్ ఇది. తీసుకొచ్చి కడిగేటప్పుడు కొంచెం కింద క్రాక్ వచ్చిందనమాట. సో ఇంకా అది వాడలేం కదా మనం, స్టవ్ పైన అయితే పెట్టలేమన్నమాట. రెండు సార్లు ఏమో వాడాను అంతే, కొత్త తీసుకొచ్చి రెండు సార్లు అయితే యూజ్ చేశాను. అది క్రింద కింద అయితే క్రాక్ వచ్చేసింది. సరే ఇంకా పడేయటం ఎందుకని చెప్పి ఇలా వైట్ పెయింట్తో కొంచెం డిజైన్ అనేది గీసేసి ఇలా డెకరేట్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ తులసి పాట్ అయితే ఇంటి ముందర ఉండేది కదా, ఇంటి ముందరున్న తులసి పాట్ అయితే తీసి ఇలా గుమ్మం సైడు పక్కన పెట్టాను అనమాట. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్తే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి అయితే ఉండాలన్నమాట తులసి చెట్టు. లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉండాలి. మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పటికి రైట్ సైడ్కి అయితే రావాలి కాబట్టి ఇటు సైడ్న పెట్టుకొని దీన్ని అయితే ఇలా డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ఒక స్టూల్ ఉంది, ఆ స్టూల్ మేము యూజ్ చేయట్లేదు, వుడెన్ స్టూలే యూజ్ చేయట్లేదు. సరే ఇంకా ఇలాగైనా యూజ్ చేసుకుందాం అని చెప్పి ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇంటి దగ్గర చూడటానికైతే చాలా అందంగా ఉందండి. పూల మొక్కలు కూడా అంతే, ఇవి ఎప్పుడూ పూలు ఉంటాయి కాబట్టి అటొకటి ఇటొకటి పెట్టుకున్నాను. స్టూల్ పెట్టేసి దానిపైనేమో తులసి మొక్క పెట్టాను. ఇలా ఈ పాట్ అయితే ఉంది కదండి, మట్టి కుండ అయితే ఉంది కదా, దీంట్లో నీళ్లు పోసేసి ఒక డబ్బానైతే అందులో బోర్ల వేసేసి దానిపైన వినాయకుడు బొమ్మనైతే పెట్టాను అనమాట. వినాయకుడు విగ్రహం ఉందన్నమాట ఇంట్లో. సో ఆ విగ్రహాన్ని అయితే పెట్టేసి ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. మీరు ఒకవేళ పెయింటింగ్ కావాలంటే ఆ కుండ పైన పెయింటింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక చాక్ పీస్ ఉంటే చాక్ పీస్తోనైనా మీరు గీసుకోవచ్చు. ఏదైనా చాక్ పీస్తో గీసుకుంటే మీకు two two to three days దాకా ఉంటుంది. అప్పుడు ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు మీరు డిజైన్ అయితే మార్చుకొని గీసుకోవచ్చు అనమాట. నేను పైనదేమో జిగ్జాగ్ షేప్లో వేసాను వేసాను కదండి, అదేమో పెయింట్తో వేసాను, తెల్ల పెయింట్తో. కింద గీసిందంతా కూడా చాక్ పీస్తో అయితే గీసానండి నేను. చాక్ పీస్ అయితే మనకి అప్పుడప్పుడు డిజైన్లు కూడా మార్చుకోవచ్చు అనమాట. పెయింట్ వేసుకుంటే ఒకే పెయింట్ వేయాలి కదా, అందుకే చాక్ పీస్ అయితే అలా మనకు కావాల్సిన డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. నిన్న ఉదయాన్నే పెట్టాను, నిన్నటి వీడియో అయితే అదండి. సో ఇవాళ వీడియో అయితే ఆ పువ్వులన్నీ తీసేసానండి. నిన్నటివన్నీ పూలు తీసేసి మారుద్దామని చెప్పి నీళ్ళు కూడా తీసేసి ఇవాళ ఈ పువ్వులతో అలంకరించుకుంటున్నాను అనమాట. నిత్య పుష్పాలు అంటారు కదా, నిత్య పుష్పం అంటారు, సదాబహార్ అంటారు, వీటికి చాలా పేర్లు ఉన్నాయి. మరి మీరేమంటారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. తెలుగులో ఏమంటారో తెలియదు నాకు.
ఆహ్, నార్మల్‌గా ఇది నిత్య పుష్ప అంటారనమాట. అది మాత్రం తెలుసు నాకు. కానీ ఈ పువ్వులంటే నాకు చాలా ఇష్టమండి. ఇది ఎప్పుడు ఉంటాయన్నమాట. చెట్టుని ఎప్పుడూ కా పూస్తూ ఉంటాయి పువ్వులు. అందుకే ఈ కలర్ కూడా చాలా బావుంటది. ఆహ్, ఫ్లవర్ షేప్ కూడా చాలా బావుంటది. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ పువ్వులు. అందుకే ఇవాళ ఈ పువ్వులతో అలంకరిద్దామని చెప్పి ఇలా ఈ పువ్వుల్ని ఇలా నీళ్ళలో వేసి అలంకరించుకుంటున్నాననమాట. ఇంటి ముందు ఒక ఆహ్, ఇలా అలంకరించిన దాన్ని చూడటం ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది మనకి. అలాగే చూడటానికి కూడా అందంగా ఉంటది. మైండ్ అనేది ఫ్రెష్‌గా ఉంటదనమాట. ఏ ఎంత స్థలం ఉన్నప్పటికీ మనకి ఇంట్లో ఏదైనా ఒక మూల, చిన్న ఒక మూలలో కానీ ఇలాంటివి ఏదైనా మనం సొంతంగా creativity ఏదైనా చేసుకుంటే గనక చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా! సో, ఇది నా ఓన్ creativity అనమాట. నాకు తెలిసినంత వరకు ఆహ్, నేను చేశాననమాట. మీరు ఇందులో ఏ పువ్వులైనా కూడా మీరు వేసుకోవచ్చు. నేను బయట నుంచి అయితే ఏ పువ్వులు తేలేదండి. నిన్న వేసిన పువ్వులైతే బయట నుంచి తెచ్చినవే కాబట్టి, ఇవాల్టివి అయితే మా అన్నీ మన గార్డెన్‌లో ఉండే ఫ్లవర్ అనమాట ఇవన్నీ. ఆహ్, బయట నుంచి అయితే ఏమీ తేలేదు. ఇలా పువ్వులతో అలాగే కొన్ని ఆకులతో అలంకరించుకుంటున్నాననమాట. ఇక్కడ నేను మల్లెపూల ఆకులనేవి ఇవాళ మల్లెపూ చెట్టు అయితే కట్ చేశాననమాట. పువ్వులన్నీ పూసి కొన్ని అయిపోయినాయి. ఆకులు పెద్ద పెద్దగా వస్తున్నాయని చెప్పి ఆకులైతే కట్ చేసేసాననమాట. ఆకుల్ని ఎందుకు పడేయడం అని చెప్పి కొన్ని ఆకులనైతే నేను ఇలా డెకరేషన్ కింద యూజ్ చేసుకున్నాను. మల్లెపువ్వు అయితే ఇదండి. మల్లెపువ్వు ఒకటి పెట్టేద్దాం మన వినాయకుడికి. అలాగే మన చెట్టు నుండే ఒక ఎర్ర మందారం అయితే పెడదాం. తెల్ల మందారం పూలు కూడా ఉన్నాయి. కానీ పెడితే వినాయకుడి బొమ్మ కూడా తెల్లగా ఉంది కాబట్టి తెల్ల పువ్వు పెడితే పెద్దగా ఏం అందంగా ఉండదు. మల్లెపువ్వు పెట్టాను. మల్లెపువ్వు ఒకటే చూడండి డిఫరెంట్‌గా కనిపిస్తుంది. అందుకే ఒక ఎర్ర మందారం పువ్వు అయితే పెడుతున్నానన్నమాట. సో, ఇవాల్టి డెకరేషన్ అయితే ఇదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో, ఇది ఒక డిఐవై అండి. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీడియోని కుదిరితే షేర్ చేయండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.